కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం డివిజన్ పరిధిలోని మహాదేవపురంలో లలిత హాస్పిటల్ ని మంత్రి దామోదర్ రాజా నరసింహ, నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోలన్ హనుమంత్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఎండీ డాక్టర్ జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుతూ శంకర్పల్లి, చేవెళ్ల ఇప్పుడు గాజుల రామారంలో లలిత హాస్పిటల్ బ్రాంచ్లను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. పేద ప్రజలకు తక్కువ సదుపాయాలకు ఇక్కడ అన్ని వసతులను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
రెడ్డి అండి, ఎమర్జెన్సీ ఫిజిషియన్. ఈరోజు సక్సెస్ఫుల్గా మా థర్డ్ బ్రాంచ్ గాజుల రామారంలో ఓపెన్ చేయడం జరిగింది. ఆ, ఇంతకుముందు మా బ్రాంచెస్ చేవెళ్ళ, శంకర్పల్లిలో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఆ, ఇది హన్ వంద hundred bedded hospital with multi speciality. We have all facilities. మా దగ్గర ఇప్పుడు pediatrics, orthopedician, general surgery, gynecology and twenty four into seven anesthetist, emergency physician. ఈ ఏరియాలో ఈ ఏరియాలో మనకి కొంచెం పావర్టీ లైన్ కంటే తక్కువ పీపుల్ ఎక్కువగా ఉన్నారు. సో వాళ్ళకి సర్వీస్ చేద్దామనే ఉద్దేశంతోనే ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మెయిన్ మేము చేసేది ఏంటంటే కార్పొరేట్ వైద్యం తక్కువ ఖర్చుతో అందిస్తాం. మెయిన్లీ మేము దీని గురించే ఇక్కడికి రావడం జరిగింది. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.